140 కోట్ల జనాభాలో ఒక 11 మంది టీం మెంబర్స్ ఓడిపోతేనే ఇంత అల్లకల్లోలమైపోతున్నారే. నిజంగా ఇండియా ఓడిపోయినప్పుడు ఇంత బాధపడి ఉంటే, ఇంత ఆలోచించుంటే ఇండియా ఇలా ఉండేది కాదు, ఇంకో అమెరికా అయ్యేది. నిజంగా నిన్న జరిగిన మ్యాచ్లో ఇండియా ఓడిపోలేదు, పోరాడింది. కానీ దానికి ముందు లక్షల సార్లు ఓడిపోయింది. ఎంత పెద్ద ప్రభుత్వాన్ని నిర్మించుకున్న తర్వాత కూడా చదువు లేని ఒక భారతీయుడు భార్య శవాన్ని భుజం మీద పెట్టుకుని 20 కిలోమీటర్లు నడిచినప్పుడు ఇండియా ఓడిపోయింది. అప్పుడెందుకు బాధపడలేదా మీరు? ఇద్దరు భారతీయ మహిళల్ని బట్టలిప్పి 100 మంది రోడ్ల మీద తిప్పినప్పుడు ఇండియా ఓడిపోయింది. అప్పుడెందుకు ఏడవలేదురా మీరు? 11 కోట్ల మంది నిరుద్యోగ యువత ఎన్నో పెద్ద చదువులు చదివి ఇక్కడ ఉద్యోగాలు లేవని వేరే దేశాలు వెళ్ళిపోయారు. అప్పుడెప్పుడైనా బాధపడ్డవరా నా ఇండియా ఓడిపోయిందని? 11 లక్షల కోట్ల బ్లాక్ మనీ, నీ ధనం అక్కడ స్విస్ బ్యాంక్లో ఉంది. ఎప్పుడైనా బాధపడ్డవరా నా ఇండియా ఓడిపోయిందని? 11 కోట్ల మంది చిన్నపిల్లలు ఫుట్పాతుల దగ్గర, సిగ్నల్స్ దగ్గర అడుక్కుని తింటున్నారు, భారతదేశ నిరక్షరాస్యతలో కలిసిపోయి. అప్పుడెప్పుడైనా బాధపడ్డారా మీరు నా భారతదేశం ఓడిపోయిందని? మీరు బాధపడాల్సింది వాటికి, 11 మంది టీం మెంబర్స్కి కాదు.